అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో మార్నింగ్ స్కూల్ టైమింగ్స్లో ఎలా ఉంటుంది హడావిడి అంతా అనేది ఈ వీడియోలో ఉంటుంది. ముందుగా అయితే యాజ్ యూజువల్ ఫైవ్ ఓ క్లాక్కి లేకపోవటం అవుతుంది. ఫైవ్కి లేచి ఒక వన్ అవర్ వాటర్ తాగేసి ఫ్రెష్ అప్ అయ్యి హౌస్ క్లీన్ చేసుకొని తర్వాత స్నానం అది అయిపోయిన తర్వాత ఇంకా food ప్రిపేర్ చేయడానికి వస్తానన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్గా నేను మా పాపకి బస్ అయితే సెవెన్కి వస్తుందన్నమాట. So six to seven okay, simple recipes ఈజీగా చేసేసే చేసేయచ్చు. ముందుగా అయితే నూడిల్స్ కుక్ చేద్దామని చెప్పేసి వాటర్ పెట్టేసుకున్నాను. అలాగే ఒక కప్పు రైస్, కర్డ్ రైస్కి రైస్ కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా ఇవి రెండు రైస్ ఉడికేలోపు, వాటర్ బాయిల్ అయ్యేలోపు పూజ సామాన్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్గా దేవుడి మందిరం అంతా శుభ్రం చేసుకొని ముగ్గు అది వేసుకొని ఇంకా పూజ సామాన్ క్లీన్ చేస్తాను. నాకు టైం ఉంటే నేను చేస్తాను పూజ, లేదంటే మొత్తం శుభ్రం చేసి అక్కడ పెట్టేస్తే మా హస్బెండ్ తర్వాత చేస్తారనమాట. ముగ్గు మాత్రం వేస్తాను టైం దొరికినప్పుడు. అక్కడ ముగ్గు వేయటము, దేవుడి మందిరం అంతా శుభ్రంగా పూలు కానీ అక్షంతలు అలా ఉంటే అంతా నీట్గా తీసేసి పూజ సామాను కడిగి అక్కడ పెట్టేస్తాను. పూజ సామాను కూడా రోజు ఏమి ఉండదులేండి, అంత మురికేమి ఉండదు. జస్ట్ ఆయిల్ ఉంటుంది కదా, కుందులు వాటికి ఆయిల్ కొంచెం పీతాంబరితో అట్లా మొత్తం రుద్దేసి నీట్గా కడిగి పెట్టేస్తే, అంటే ఏ రోజుకి ఆ రోజు అట్లా నీట్గా పెట్టుకోవాలి కదా. ఒక్కోసారి కడగకపోతే ఇంకో సెట్ కూడా ఉంటుంది, ఆ సెట్ వాడుకుంటారనమాట కడగకపోతే. మోస్ట్లీ కడుగుతాను ఏ రోజు దా రోజు, అంటే స్నానం చేసే వంట స్టార్ట్ చేస్తాను కాబట్టి పూజ సామాను కడిగి పెట్టేస్తాను. శుభ్రంగా పీతాంబరితో అయితే మనకి నీట్గా వచ్చేస్తుంది కదా, కొంచెం మెరుస్తున్నట్లు ఉంటాయి, నీట్గా కడిగేయచ్చు, ఈజీగా కూడా పోతుంది. జిడ్డు కానీ ఏమన్నా బ్లాక్గా అట్లా ఉన్న కుందుల మీద మొత్తం శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మార్నింగ్ నిజంగా చాలా హడావుడి ఉంటుంది కదా అందరికీ. కొంతమందికి బస్సు ఇంకా చాలా ఎర్లీగా కూడా వస్తూ ఉంటుంది, సెవెన్ కంటే ఓకే. కొంతమంది సిక్స్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు పిల్లలు. సిక్స్కి వెళ్ళే పిల్లలు ఇంకా ఎన్ని గంటలకు లేచి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్తారో ఏమో. కొంచెం హడావిడి అయితే ఎక్కువే ఉంటుంది మార్నింగ్. అందరి మదర్స్కి ఇది ఒక టాస్క్ లాగా ఉంటుంది కదా. సరే అయితే మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీకు morning routine ఎలా ఉంటుంది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంత హడావిడి పడకుండా కొంచెం ముందే మనం నైట్ ఏమేం చేయాలని ఆలోచించుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అయినా సరే. నేనైతే ఎక్కువ మరీ ఎక్కువ ఏం ప్రిపేర్ చేయనండి, ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ సాయంత్రం ప్రిపేర్ చేస్తాను కాబట్టి కొంచెం సింపుల్గా ఫాస్ట్గా అయిపోయేటట్లే చూసుకుంటాను.
ఇక్కడ చూసారా, ఫ్యాన్ పెట్టుకున్నాను. సమ్మర్ కదా, అసలు ఎలా చెమటలంటే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా స్నానం చేసినట్లయితే ఉండదు, మొత్తం కారిపోతూ ఉంటుంది, ఫుల్ చెమట. ఏసీ వేయలేము, ఎందుకంటే అన్ని విండోస్ అన్నీ తీసి పెడతాం కదా, నిద్ర లేవగానే మళ్ళీ క్లోజ్ చేయలేము. సో ఆ చిన్న ఫ్యాను అది ఈ మధ్య తీసుకున్నాను, చెమట ఎక్కువగా ఉంటుందని. అది వేసుకున్న దగ్గర నుంచి ఈ మనం స్టవ్ వెలిగిస్తాం కదా, ఆ ఫ్లేమ్ అంతా అది పొగలాగా అట్లా కూడా మొత్తం కొంచెం ఇబ్బందిగా ఉన్నట్లే ఉంటుంది. సరే, ఇక్కడైతే నూడిల్స్ కోసం వాటర్ ఆల్మోస్ట్ కాగని రైస్ కూడా ఉడుకుతుంది. ఇక్కడ హక్కా నూడిల్స్తో చేస్తున్నాను. హక్కా నూడిల్స్కి మనం కూరగాయలు అవన్నీ వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మ్యాగీ అయితే ఏముంది, ఇంకా అందరూ అందులో చిన్న మసాలా వేసేసి చేసేస్తారు కదా, ఇంకా ఈజీ. నేను మోస్ట్లీ తీసుకురాను మ్యాగీ, కొంచెం తక్కువే వాడతాను. ఇది కూడా ఎప్పుడన్నా ఒక్కసారి ఇంకా పిల్లలు అడుగుతుంటారు కదా, ఆల్రెడీ వాళ్ళు స్కూల్లో అక్కడ ఇక్కడ చూస్తూ వాళ్ళకు కూడా తినాలనిపిస్తూ ఉంటుంది, అడుగుతారు కదా, అందుకని ప్రిపేర్ చేస్తాను అనమాట అప్పుడప్పుడు. రైస్ కూడా ఉడికింది, అలాగే నూడిల్స్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయినాయి. ఈ నూడిల్స్ని మనం ఇలాగే ఇంకా వేడి మీద తీసి ఒక జల్లి దాంట్లో వేసి పైన చల్లవాటర్ పోస్తే ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ బాగా వస్తాయి నూడిల్స్ కానీ, ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు కానీ రైస్ కూడా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. సరే, ముందైతే మనం నూడిల్స్ వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత బాండీ పెట్టుకొని ఇక్కడ నుంచి కొంచెం ఈ రెసిపీస్ చూపిస్తాను చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి. అందరికీ తెలిసినయే, నేను ఎలా చేస్తాననేది ఇక్కడ చూపిస్తున్నాను. స్టవ్ పై బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే రెగ్యులర్గా వాడుతుంటాను, అన్నిట్లో వేస్తాను. మంచిది కదా జీలకర్ర వేసుకుంటే, దేంట్లో అయినా మనకి బాగుంటుంది. జీలకర్ర వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే నూడిల్స్లో కానీ పాస్తా కానీ వెజిటేబుల్స్ వేసేసి చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. మనకి అవి వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అవుతాయి కదా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే టేస్ట్ తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్, వెజిటేబుల్స్ మీకు ఏం నచ్చితే అవి వేసుకోవచ్చు. క్యారెట్ వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ సారీ క్యాబేజ్ వేసుకున్నా బాగుంటుంది, బీన్స్ వేసుకోవచ్చు, అలాగే క్యా క్యాప్సికమ్ క్యాప్సికమ్ మనకి రకరకాలు దొరుకుతున్నాయి కదా ఇప్పుడు, రంగురంగుల్లో ఉంటాయి. ఇవి ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మాత్రం క్యాప్సికమ్ నాకు కలర్స్ ఉన్నాయి, red, yellow, green colours. So ఇవి వేసేస్తున్నాను ఈరోజు. ఇప్పుడు ఇంకా క్యారెట్, క్యాప్సికమ్ కట్ చేసే టైం అయితే లేదు. ఇవి మొన్న అవసరమయ్యి కొంచెం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తూ ఉంటే బస్సు వెళ్ళిపోయింది. బస్సు వెళ్ళిపోయిందంటే ఇంకా పనిష్మెంటే. మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళి డ్రాప్ చేసి రావాలి. ఆయన డ్రాప్ చేసి రావడానికి thirty minutes forty five minutes వరకు పడుతుంది. వదిలిపెట్టి మళ్ళీ రిటర్న్ రావడానికి, మళ్ళీ వచ్చి తను రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా కొంచెం కష్టమే, బాగా హడావిడి అయిపోతుంది అనమాట. సో మనం కొంచెం ఆ క్యాప్సికమ్ అంతా కొంచెం జస్ట్ టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటే నూడిల్స్లో బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే చాలు. మరీ మొత్తం ఫ్రై అయిపోయి మెత్తగా సాఫ్ట్ అయ్యేటట్లయితే అలా వద్దు, కొంచెం పచ్చి పచ్చిగా ఉండేటట్లే ఫ్రై చేసుకోండి. ఇందులో కొంచెం మిరియాల పొడి, ఏమంటాము red chilli flakes red chilli flakes అలాగే ఓరిగానో ఇవన్నీ వేసుకొని టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని, నేను నూడిల్స్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేయలేదు, మీరు కూడా చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకొని నూడిల్స్ వేసుకోవాలి. ఇందులో కొంచెం చిన్న మూత soya sauce, red chilli sauce, green chilli sauce ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జనరల్గా తింటుంటారు కదా బయట బండ్ల మీద చే చేసే బాగుంటాయి అది ఇది అని చెప్పేసి, ఇవి ఈ సాసులన్నీ వేసుకుంటే మనకు ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గ్రీన్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఇది చూడండి, అదే ఉల్లి పరకలు అంటారు, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, టేస్టీగా ఉండే noodles ready, vegetable noodles ready. సరే, ఇప్పుడు రెండో రెండో బాక్స్లోకి మనకి చెప్పాను కదా కర్డ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానని. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకున్నాను నేను ఇక్కడ, మీరు ఆయిల్ వేసుకోండి. కొంచెం అంటే నేను నెయ్యి కొంచెం తక్కువ వాడుతుంటాను, అందుకని ఇలా వేస్తూ ఉంటాను అనమాట. ఏమన్నా తాలింపులు పెట్టుకునేటప్పుడు అట్లాగా, మేము మామూలుగా రైస్ తినేటప్పుడు అలా జనరల్గా మర్చిపోవడమో లేకపోతే అట్లా వేసుకోకుండా ఉంటుంటాం, అందుకని ఎక్కువగా తాలింపుల్లో వేస్తుంటాను. నెయ్యి వేసుకొని నెయ్యి కాగిన తర్వాత తాలింపు గింజలు కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే అల్లం అల్లం తురిమేసుకుంటే చిన్న చిన్న ముక్కలు వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే మనకి పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు కదా, చక్కగా తినేటప్పుడు తగులుతున్నాయని చెప్పేసి. అలా లేకుండా ఉండాలంటే తురిమి వేసుకుంటే మనకి మంచిగా రైస్లో కలిసిపోతుంది. ఇంకా దాన్ని ఏరి పక్కన పెట్టే అవసరం అయితే రాదు. చూడండి ఇక్కడ ఇవన్నీ ఫ్రై అయినాయి. ఇంకా చివరిలో కొంచెం అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం సన్నగా మనకి క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురుముకొని వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనం ఏరి పక్కన పెట్టాల్సిన అవసరము ఉండదు, శుభ్రంగా తినేస్తారనమాట ఎవరైనా. కొద్దిగా ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇంగు వేసుకున్నా కూడా మనకి చాలా బాగుంటుంది. ఇవన్నీ వీటన్నిటిని కొంచెం ఒక రెండు నిమిషాలు వేయించుకొని కొంచెం ఇంగు వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్డ్ రైస్ చాలా ఈజీ కదా. ఇప్పుడు కొంచెం రైస్ ఉన్నా కూడా మనకి ఈజీగా కొంచెం పెరుగు కలిపేసి తాలింపు వేసేసుకుంటే లంచ్ బాక్స్లోకి ఈజీగా పెట్టేయచ్చు. చూడండి, నేను కూడా కొంచెం ఇంగు వాడతాను, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, రెగ్యులర్గా కాదు. పులిహార, కర్డ్ రైస్ అట్లా ఏమన్నా కర్రీస్లోకి యూస్ చేస్తూ ఉంటాను. టేస్ట్ బాగుంటుంది. ముందు వాడేదాన్ని కాదు, ఒకటి రెండు సార్లు తీసుకొచ్చి యూస్ చేస్తూ ఉంటే బాగా అనిపించింది. ఇప్పుడు ఇంకా స్కిప్ చేసేది ఏమి ఉండదు, రెగ్యులర్గా కర్రీస్లో వాడుతూ ఉంటా. సరే, తాలింపు రెడీ అయింది. తాలింపు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ అన్నాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఆ టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. అన్నం మనం వేడిగా ఉన్నప్పుడే గరిటెతో కొంచెం మెదుపుకుంటే మెత్తగా వస్తుంది. అలా అయితే కర్డ్ రైస్కి మనకి చాలా బాగుంటుంది తినేటప్పుడు. మరి నార్మల్గా మనం కర్రీ కలుపుకునేటట్లుగా కాకుండా కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. అలాగే ఇందులో మనం పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు రైస్, అది అంటే మనకు రైస్ కుక్కర్లో కప్పు వస్తుంది కదా, ఆ కప్పుతో ఒక కప్పు రైస్కి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగు వేసాను. అంటే పెరుగు మన ఇష్టము. ఇంకా చూడండి ఇక్కడ తిక్కుగా ఉన్నట్లుంది కదా, ఇంకా లూజుగా కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. హాఫ్ కేజీ పెరుగైనా పడుతుంది, ఎందుకంటే రైస్ కొంచెం పీల్చుకుంటుంది కదా తర్వాత అయినా. చల్లారిన తర్వాత కొంచెం ఒక మనం ఒక అరగంట గంట పక్కన పెట్టేసామంటే తిక్కుగా వచ్చేస్తుంది. సో పెరుగు మనం మన ఇష్టం, మనం ఎంత లూజుగా కావాలంటే అంత వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఈ తాలింపు వేసేసుకొని ఇంకా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని లంచ్ బాక్స్లో పెట్టేయటమే. ఆల్మోస్ట్ టైం అవుతుంది. ఇప్పుడు ఈ లంచ్ బాక్సులు సర్దేసి వెళ్ళి ఇంకా జడేయాలన్నమాట. మా పాప రెడీగా ఉంది, జడేస్తే తను రెడీ అయ్యి ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. ఈ పొద్దున్నే ఈ జడేసే టాస్క్ ఎంతమందికి ఉంది అంటే చాలామంది క్రాఫ్లు చేపిస్తూ ఉన్నారు కదా, లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పదు.
కనీసం పది నిమిషాలైనా పడుతుంది. మొత్తం చిక్కు తీసి చివరి వరకు అల్లి ఫోల్డ్ చేసి ఇదంతా అయ్యేటప్పటికి టైం ఖచ్చితంగా సరిపోతుంది. సరే చూడండి, ఇక్కడ నేను లంచ్ బాక్స్ పెట్టేశాను. ఆ సర్దటం అదంతా ఇంకా టైం ఇంకా సరిపోతుంది. సరే లంచ్ బాక్స్ పెట్టేసి ఇప్పుడైతే మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది. మొత్తం ఒకసారి పని అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు నేను ఇంకేమి ఇప్పుడు ప్రిపేర్ చేయను అనమాట. ఇంకా సాయంత్రం వరకు, సాయంత్రం త్రీ ఓ క్లాక్ వరకు స్టవ్ ఏం కదిలించను, ఈ మధ్యలో పని ఏమి ఉండదు. సో ఒకసారి మొత్తం ఆయిల్ అంతా క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది కిచెన్లోనే కదా, దేవుడి మందిరము అంతా కిచెన్లోనే ఉంటుంది. కొంచెం ఇక్కడ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే కాక్రోచెస్ బొద్దింకలు బాగా వస్తాయి, చాలా ఇదిగా ఉంటుంది. అందుకని కొంచెం నీట్గా ఉండటానికి ట్రై చేస్తాను. సరే అంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ఏంటంటే గిన్నెలు సర్దుకోవటం, గిన్నెలు కడగటం ఒక పని అయితే మళ్ళీ వాటిని ర్యాక్స్లో పెట్టుకోవటం ఇంకొక పని. ముందుగా స్టాండ్లో ఉన్నాయి మొత్తం ర్యాక్స్లో సర్దేసుకుంటే ఇప్పుడు వంట పని అయింది కదా, బ్రేక్ఫాస్ట్ లంచ్ పని అయింది కదా. ఇది చూడండి ఇక్కడ షింక్లో ఎన్ని ఉన్నాయో రెడీగా. ఇప్పుడు వీటన్నిటిని ఇమీడియట్గా కడిగేయాలి, లేదంటే ఓపిక నశించిపోయిద్ది అనమాట. ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే ఈజీగా ఉంటుంది. నేను ఎక్కువ గిన్నెలు షింక్లో ఉంచడానికి ఇష్టపడను, ఎందుకంటే తర్వాత మళ్ళీ అక్కడ ఎక్కువసేపు నుంచొని కడగాలి, కొంచెం ఎలా అయినా మళ్ళీ బ్యాక్ పెయిన్ అలా ఉంటుంది. ఇంకొకటి ఆయిల్ ఏం లేకపోతే జస్ట్ నార్మల్ బౌల్స్ అయితే నేను ఇమీడియట్గా నార్మల్ వాటర్తో కడిగేసి పెట్టేసుకుంటాను. అన్నీ తీసుకెళ్ళి ఇంకా వాడిని అన్నీ మొత్తం షింక్లో అయితే వేయను. చాలామంది వేస్తుంటారు కదా, వెంట వెంటనే ఇంకా ప్రతి గిన్నె స్పూను ఏమున్నా షింక్లో వేస్తుంటారు. అది మొత్తం నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇంక క్లాత్ కూడా మనం నీట్గా శుభ్రం చేసుకొని ఇంకా బాల్కనీలో ఆరేస్తాను. ఇంకా ఫైనల్గా బట్టల పని ఉందన్నమాట. వాషింగ్ మిషన్లో బట్టలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా బట్టలు అవి ఆరేసుకొని కొంచెం సేపు ఇంకా టైం మిగులుతుంది, రిలాక్స్గా ఉండటమే. ఇంకా ఈవినింగ్ మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను. సరే అండి, నా morning routine ఇలా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.